ఫ్రెండ్స్ ఇప్పుడే నేనైతే సరుకులు అవి తెచ్చుకున్నా. తెచ్చుకున్న తర్వాత మా ఆయన ఏంటిది కడిగా
కడిగావా సరుకులు? నీట్గా కడిగి మళ్ళీ ఆ బట్టలో వేసావు నీళ్ళు కారుతాయని.
కడగడం.
చెప్పు, ఎందుకు కడిగావు?
ఫ్రెండ్స్ వచ్చేటప్పుడు ఇడ్లీ పిండి తెచ్చుకున్నా నేనైతే. ఇడ్లీ పిండి తెచ్చుకొని ఏం చేశానంటే అదే సరుకులు సంచిలో ఎదర పెట్టి తీసుకొచ్చా. అది అది ఎప్పుడు పగిలిపోయిందో తెలియదు కానీ పగిలిపోయి మొత్తం అవంతా ప్యాకెట్లు అంతా అయిపోయింది. ఇంకా అవన్నీ నేను తీసి కడిగానండి. కడిగి ఇంకా బుట్టలో వేసాను, ఆ నీళ్ళన్నీ కారుతాయని. ఇప్పుడైతే ఈయనకి ఫిష్ ఫ్రై చేయాలంట. ఇప్పుడు నాకు చాలా పని ఉంది, నేను చేయనంటే చిన్నిబాబు నేను చేసుకుంటామనే తీసివ్వు అన్నారు. నేను మీకు ముందు వీడియోలో చూపించా కదండి అన్నీ తీసుకొచ్చి నేను అట్లా పెట్టుకుంటా అని. ఇవైతే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇదిగోండి చూడండి, ఇట్లా గడ్డ కట్టేసినాయి అనమాట. అంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా, మనకి పాడవకుండా ఉంటాయి. ఇంకా వీళ్ళకైతే నేను ఒక నాలుగు చేపలు, ఎన్ని,
నాలుగు చేపలు చాలు, నలుగురికి నాలుగు, మనిషికి ఒకటి. ఇంకా అన్నం ఏమన్నా అంటున్నావుగా.
ఇది సముద్రం గొరక, ఏమంటారు సముద్రం,
ఇవే సముద్రం కొరకలో పండు కొరకలు ఇవే పచ్చిగా ఉన్నప్పుడు.
ఇదేనండి. మీరు మన మన దగ్గర ఆర్డర్ చేస్తారు కదా పండు గొరకలు, అదే డ్రై ఫిష్, అది ఇదనమాట. పచ్చిదైతే ఇది. మనము హార్బర్కి అట్లా వెళ్తాం కాబట్టి అక్కడ ఫ్రెష్గా తెచ్చేసుకుంటాము. ఇప్పుడైతే ఇదిగోండి నాలుగు గొరకలు అయితే వీళ్ళకి ఇచ్చాను. మరి వీళ్ళు ఫ్రై చేసుకుంటారు. నేను ఈలోపు ఆ రూమ్ అంతా సదురుకోవాలి, నాకు పనులు ఉన్నాయి. అరటిపళ్ళు గెల సగం పైన పండిపోయింది.
పండిపోయిందా? పది రోజులు ఉంటాయి అన్నాడు.
పది రోజులు ఉంటాయి, వారం అయితే పక్కా ఉంటాయి పండినా కానీ అలాగే ఫ్రెష్గా ఉంటాయి. కానీ కానీ అతను ఏమన్నారంటే తీసుకున్నప్పుడు రోజుకు నాలుగు కాయలు పండుతాయి, మీరు తినడానికి మాత్రం వస్తాయి అన్నారు. కానీ సగం గెల పైనే పండిపోయిందండి. రేపటికి మొత్తం పండిపోతుంది నాకు తెలిసి.
అయితే అది ఏం చేయాలంటే మనం మన బెడ్రూమ్లో పెట్టేస్తే కొంచెం అక్కడ ఏసీ వేస్తాం కదా, కూలింగ్కి అంత త్వరగా పండవు.
ఇంకా
ఈ హాల్లో వేడికి పండిపోయినట్టున్నాయి.
పాడవదు కూడా. అదే కొద్దిగా అదంతా క్లీన్ చేసి నేను కొంచెం ఆ గెల అది లోపల పెడతా. ఈలోపు చిన్ని బాబు మా ఆయన కలిసి ఫిష్ ఫ్రై చేసుకుంటారు. చిన్ని బాబుకు ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలంటండి. అంటే బంగాళదుంపలు అవేమీ తేలేదు కానీ మామూలుగా డీమార్ట్లో తీసుకొచ్చారు మా ఆయన. ఇన్స్టెంట్గా ఉంటుంది కదా, మనం ఓన్లీ ఫ్రై చేసుకుని తినేసేలాగా అలా తెచ్చారు. అలా హెల్దీ కాదు, మీరు అదే చెప్తారు నాకు తెలుసు. కాకపోతే ఎప్పుడైనా ఒక్కసారి మేము కూడా ఎప్పుడు తీసుకురాలా, ఫస్ట్ టైం ఇంట్లోనే చేస్తాను నేను, బయట అస్సలు నేను తీసుకురాను ఏది కూడా.
ఫస్ట్ టైం ఇది, ఒకసారి చూద్దాం అసలు ఎలా ఉండిద్దా అని. ఫ్రోజన్ ఫుడ్ అది.
ఫ్రోజన్ ఫుడ్డే మరి, అది ఫ్రోజన్లోదే మరి అది. ఎప్పుడైనా తీసుకొస్తానండి, నేను బయట నుంచి తేను. ఇంకా బయటికి వెళ్ళి ఎప్పుడైనా మేము బయటకు వెళ్తాం కదండి, అలాంటప్పుడు మాకు ఇంకా తప్పదు కానీ బయట తినక.
దానికి కూడా ఇంకో ప్లాన్ చేస్తున్నా నేను. ఒక చిన్న స్టవ్ బండకుండిద్ది కదా, అది ఒకటి తీసుకొని పెట్టుకున్నాం అనుకో కార్లో, బయటికి వెళ్ళినప్పుడు ఏ అడవుల్లోనో లేకపోతే ఏ చెట్టు కింద.
అక్కడ కూడా వంట చేపిస్తావా నాతో? ఏ అడ్వెంచర్ చేయడానికి వెళ్తావేంటి అడవిల్లోనూ చెట్ల కింద?
రోడ్డు పక్కన వంట చేసుకొని తినొచ్చు. హోటల్ ఫుడ్ అసలు పడదు నాకు.
పడడం కాదు కానీ అసలు తినడలేండి ఈయన. మరి ఎందుకని తినడో నాకు అర్థం కాదు. ఎవరైనా బయటికి వెళ్తే చక్కగా అవి ఇవి తిందామని చూస్తారు కానీ, అంటే మేము తింటాంలేండి, మా ఆయన అంత ఇష్టపడరు ఫుడ్ తినడానికి. మరి ఎందుకనో నాకు అర్థం కాదు. అదొక్కటే మాకు మా ఆయనలో ఉన్న మైనస్ పాయింట్.
నువ్వు చదువుకోవట్లేదే, నానే చదువుతున్నాడు. అరటిపళ్ళు పండినవి పండినట్టు తినేయండి. ఈ గెల అయితే నిన్న తీసుకున్నది మొత్తం పండిపోయింది. రోజుకి నాలుగు ఐదు కాయలు కన్నా ఎక్కువ పండవు అన్నాడు. ఈ కింద ఉన్నాయి. ఈ నాకు తెలిసి రేపటికైతే ఆ కిందవి కూడా పండిపోతాయండి ఎల్లో కలర్లో. ఈ పైన ఏమో ఇంకా మగ్గుతాయి అనమాట. అంటే కొంచెం ఎక్కువ పండుతాయి. అదే కొంచెం ఎక్కువ పండినవి అయితే చాలా మంచిది అయిన అరటిపళ్ళు. తమ్ముడికి ఏం లేదంట వర్క్.
వాని పనులు చేయట్లేదు అంతే.
చింతల్లి
ఏ వాడు ఆ రూమ్ చదువుతున్నాడు,
ఏంటి నీకు వర్క్ ఏం లేదా?
ఉంది, ఎంత దరిద్రంగా ఉందో చూడు ఇక్కడ.
ఈ కింద కూడా ఆ బొంత తీసి నీట్గా దులిపి మళ్ళీ ఈ మంచం కింద నుంచి తుడువు, చెత్త చెదారం ఏం లేకుండా నీట్గా తుడిసేసి. ఏంటి చింతలు నీట్గా సర్దేసి పడుకున్నాడా?
రిలాక్స్ అవుతున్నాడు.
వర్క్ ఏదో ఉందో చేసుకుంటాను. చేయవా? లోడీ చేస్తున్నాడుగా, చేసుకో మరి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చేపలు నీట్గా క్లీన్ చేసి కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే దీనికి మసాలాలు పట్టించుకుంటా. ఇది పచ్చి మసాలా అండి. మధ్యాహ్నం పీతల కర్రీలోకి అయితే చేసి పెట్టుకున్నా, ఇంకా అదే వేస్తున్నా. బాగుండిద్ది టేస్ట్ ఇది వేసినా కూడా.
కట్ చేస్తావు ఈ ఘాట్లు మొత్తం.
కట్ చేశానుగా. నువ్వు వీడియో ఎడిటింగ్లో బిజీగా ఉన్నావుగా.
నేనైతే సేమ్ మొన్న మనం బీచ్ దగ్గర తిన్నాం కదండి ఫ్రై, అలా ఆ స్టైల్లో చేయమన్నాను. వాళ్ళు ఏం వేసారో అలా సింపుల్గా వేసి చెయ్యి అని చెప్పాను. సరే అయితే చేస్తాను మరి ఎలా చేసిద్దో. అక్కడ బీచ్ దగ్గరికి వెళ్ళినా మనకు చాలా వరకు ఈ సముద్రం చేపలు అనేది ఇప్పుడు బోట్లు ఇప్పుడే వస్తున్నాయి కాబట్టి దొరకట్లేదండి. వాళ్ళు మామూలు పైలట్ కొరకలు అమ్ముతున్నారు, అవి అంత టేస్ట్గా ఉండవు.
ఇప్పుడు నుంచి దొరుకుతాయి ఇంకా.
సరే ఇంట్లో ఉన్న ట్రై చేద్దామని తెచ్చుకున్నాం అనమాట. ఇవి
ఇప్పుడు నుంచి దొరుకుతాయి. మొన్నంటే బోట్లు రాలేదు అందుకే దొరకలేదు. కానీ
ఏం వేస్తున్నావు?
ఉప్పు, కారం, పసుపు, మసాలా ముద్ద, కొంచెం కార్న్ఫ్లోర్, కొంచెం లెమన్ కూడా వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకుంటున్నా. కలిపేసుకుంటున్నా.
కాకపోతే బయట చేసే వాళ్ళు ఏంటంటే కలర్ వేస్తారు.
అందుకనే అవి ఎర్రగా ఉంటాయి. మళ్ళీ ఈ చేపలు కూడా ఒక్కొక్క చోట ఒక్కొక్క స్టైల్లో అయితే చేస్తున్నారండి. ఈ చీరాల్లో వచ్చేసి వాళ్ళు ఏమి వేయట్లా, కలరు కొంచెం కారం ఉప్పు రాసేసి వేపేస్తున్నారు, ఇంకేమి వేయట్లే అందులో. అల్లం పేస్ట్ కానీ అస్సలు ఏమి వాటలా.
అవును.
చీరాల్లో కాదు, బాపట్లలో.
వేపేసుకో తెచ్చి ఆయిల్
బాపట్లలో అయితే అలా చేస్తున్నారు.
వచ్చాడు.
చీరాల్లో అయితే వీళ్ళు చక్కగా ఇలా పేస్ట్ అయితే కలిపి ఉంచుకుంటున్నారు, కార్న్ఫ్లవర్ అవన్నీ పెట్టి వాటిలో చేప అనేది ముంచి దానికి పట్టేలాగా అన్నీ కలిపిన తర్వాత అయితే వేపుతున్నారు చీరాల్లో అయితే.
వెలిగిన స్టవ్
మసాలా వెలిగించి వచ్చాడు చూడు, ఏదో ఒకటి తెచ్చుకుంటాడు.
ఏంటి చిన్నబాబు చేస్తారంట?
కాదు ఫ్రెంచ్ ఫ్రైస్ ఏదో తెచ్చావుగా,
అవి చేసుకుంటున్నావా? ఫ్రెంచ్ ఫ్రై చేసుకుంటున్నావా ఏంటి ముందు?
మంచి ప్రైస్ చేస్తాం.
చేసుకుని ఈలోపు మనం చేపలు కూడా కలిపి పెట్టుకోవచ్చు.
నాంతయ్యా
అయితే ఈ చేపలకి మసాలా పట్టించేస్తానండి. నేను ఆల్రెడీ చేపలు ఘాట్లు పెట్టేసుకున్నా చాక్తోని. ఈ ఘాట్లు పెట్టుకుంటే ఘాట్లు అంటే చేప బాగా ఉడికిద్ది అనమాట.
ఏ ఎలా ఉన్నాయి? ఎంత ఉంది దాని మీద రేటు ఆ packet?
Fifty nine.
Fifty nine sixty rupees అది. దానికంటే మనం పావు కేజీ బంగాళదుంపలు పది రూపాయలు పెట్టి తీసుకుంటే చాలా అవుతాయి అనుకుంటా.
అవుతాయి కానీ ఇలా రావుగా.
ఇలా రావా?
ఎలా రావు,
ఈ షేప్ అంటే ఆ చివర ఈ చివర నాలుగు పలకలుగా కోసేసి చెయ్యి, వేస్ట్ పోతాయి అంతే.
షే షేప్ కాదు కానీ వాళ్ళు ఏదో చేస్తారు కదండి.
ఏం చేస్తారంట?
అంటే ఉడకబెట్టి ఏదో చేస్తారు కదా.
ఇంకా అన్నమే లేదా ఈ పూట?
ఓన్లీ అంటే చిన్ని బాబుకి రైస్ ఉంది, రొయ్యలు బీరకాయ కర్రీ ఉంది. చిన్ని బాబు తింటే కనుక ఇంకా ఇదే ఒక్కొక్క ఫిష్ వేపేసి ఇచ్చేస్తా. నలుగురికి నాలుగు తీసాను. సముద్రం చేపలు దొరికితే కనుక మీ పిల్లలకి పెట్టండి, చాలా మంచిది హెల్త్కి. వాళ్ళు ఒకవేళ తినమంటారు, తినకపోయినా సరే బలవంతంగా అయినా సరే పెట్టండి, ఎందుకంటే ఇందులో మంచి పోషక విలువలు ఉంటాయి. తెలుసా? తెలుసు కదా.
అందుకే కదా తింటా.
అబ్బో
కలిపేసావా?
నేను కలిపేసా. ఒక ఒక ఐదు నిమిషాలు మ్యారినేట్ అయితే ఇది
చిన్నబాబుది అయ్యాక చేస్తావా?
ఇంకా ఆగలేదు అనుకుంటుంది.
నూనె వేడి ఎక్కాలనుకుంటా చిన్నబాబు.
ఆ సౌండ్ వస్తుంది కదా.
ఎక్కిందిలే. ఇంకా వెయ్యి చింతలి.
మొత్తం వేసేయచ్చు అనుకుంటా ఒకసారి, లేకపోతే రెండు ట్రిప్పులు అయ్యి.
మొత్తం వేసేసి
ఎన్ని ఉన్నాయి ఇంకా? వేసి సరిపోతాయి. ఎన్ని రాలేదుగా ఇది అరవై రూపాయలకి.
చక్కగా బయట తెచ్చుకుంటేనే ఇంకా ఎక్కువ వస్తాయి ఇక ఏపినయ్యే
ఉమ్.
వీటికన్నా. ఇది లాసే మనకి డబ్బులు, ఇంకెప్పుడు తేకూడదు. అయిపోయిందా చిన్నబాబుది?
ఉమ్.
మొత్తం అవేనా? ఎన్ని లేవు?
అవే ఎన్ని లేవు, అందుకే నేను అన్న వేస్ట్ ఇవి అని.
ఎంత అది?
అరవై రూపాయలు ప్యాకెట్. అరవై రూపాయలు మనం బయట తీసుకుంటే వాళ్ళే ఫ్రై చేసి చక్కగా మనకి దీనికన్నా ఎక్కువే ఇస్తారు.
అవును.
డిమార్ట్లో అనవసరంగా తీసుకున్నాం ఇది. ఒకసారి దెబ్బ తింటేనే మనకి ఏదైనా అనుభవం అయింది. దెబ్బ తినకుండా ఎవరికి అనుభవం అవ్వదు.
అలాగా దెబ్బ తినాల్సిందే అంటావు ఇప్పుడు.
ఎన్ని దెబ్బలు తింటే అంత పైకి వస్తాం. బాగున్నాయా?
బాగుంది.
చేపలతో పాటు తినేవాళ్ళం కాబట్టి తినేద్దామా?
తినండి వాళ్ళని అంటే చల్లుకోవాలి. బాగుంది టేస్ట్ కానీ.
నానీకు తప్పగా ఉన్నాయి.
ఇంకో ఇటు. ఓకే అండి, ఇది ఆయిల్ వాడు అవి చేసేసుకున్నాడు కదా, ఇప్పుడు నేనైతే ఈ ఫిష్ కూడా వేసేస్తాను ఆయిల్లో.
పడతాయా నాలుగు రెండేనా?
మూడు పడతాయి,
అప్పుడు రెండు రెండు వేపుకుంటే బెటర్ ఏమో. నాలుగు పడితే వేసి
నాలుగు పట్టవు.
వేసే అయితే రివర్స్లో
ఓకే అండి, చేపలు అయితే వేపేసా. మనం హైజీనిక్ హైజీనిక్ అనుకుంటాం కానీ ఎంత వేపినా ఆ టేస్ట్ అయితే రా రాదు.
ఆ ఫీలింగ్ కూడా రాదు మనకి. అక్కడ బండి దగ్గర వాళ్ళు
ఎందుకని అంటే వాళ్ళు వేడి వేడిగా అప్పటికప్పుడు ఇంకా ఇస్తారు కదా, అలా అందుకనేమో మరి అట్లా అనిపించింది. ఓకే, ఇది వేగిన తర్వాత రివర్స్ చేసుకుందాం.
చిన్నబాబు అయితే చక్కగా అవి వేపిన తర్వాత ఫ్రెంచ్ ఫ్రైస్ దాని మీద ఉప్పు కారం కూడా జల్లాడండి. బాగానే ఉన్నాయి.
ఇవైతే బాగా ఫ్రై అయిపోయినాయి అండి. ఇప్పుడైతే మనం ప్లేట్లోకి తీసేసుకుందాము.
ఓకే, ఉన్నది కూడా ఉన్న చేప కూడా వేసేసుకుందాము.
ఇంకా ఈ మూడు చేపలు, ఆ చేప అయితే వేగుతుందండి. ఇంకా ఈ మూడు చేపలు అయిపోయినాయి. టైం కూడా చాలా లేట్ అయిపోయింది, పదకొండు అయిందనమాట. అంటే డీమార్ట్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంకా చిన్నబాబుకి ఆకలేస్తుందని తెచ్చేసుకున్నాడు. తినేసి. ఏంటిది
ఎగ్గు ఎగ్గు ఎగ్ అది.
బ్రెడ్ ఎలా చేసావే?
ఇవి ఏమైందంటే ఫ్రెండ్స్, అంటే ఇంటెన్షనల్గా ఏం తినాలి అని చెప్పి ఏం చేయలేదు. ఏమైందంటే ఇందాక ట్రే గుడ్లు తీసుకున్నాము, వచ్చేటప్పుడు చిన్న ఇన్సిడెంట్ జరిగింది. ఒక పిల్లోడు ఫాస్ట్గా వచ్చి మా బండిని గుద్దేశాడు అనమాట. గుద్దేసరికి ఇక అది తగిలి
సూపర్ ఉంది, బాగుంది చేప.
తగిలి ఆ బండి కూడా ఎదర మడ్గరకి డ్యామేజ్ అయింది. నేను ఇడ్లీ పిండి తెస్తే ఆ ఇడ్లీ పిండి ప్యాకెట్ పగిలిపోయి సామ్ నేను తెచ్చిన సరుకులకి అంతా అయింది. అలాగే ఎగ్స్ కూడా ఏడు ఎగ్స్ పగిలిపోయినాయి, నా చేతిలో ఉన్నాయి. ఇంకా సరే అవి మనం అంటే చిన్న చిన్న డ్యామేజ్లు అయినా పక్కన పెట్టేదాన్ని ఫ్రిడ్జ్లో, అది మొత్తం పగిలిపోయినాయి, ఇంకా మళ్ళీ వేస్ట్ అయిద్దని చెప్పేసి అవన్నీ కలిపి ఇట్లాగా ఎగ్ ఆమ్లెట్ లాగా వేసేసాను. వేసేసి బన్ను బన్ను ఆమ్లెట్ లా ఉంటుంది కదండి, అలా వేసేసి, ఫ్లఫీ కాదండి మామూలు బన్ను టైప్లో ఉండేది.
ఆయిల్లో వేసేయండి డైరెక్ట్గా.
ఆహా కాదు, జస్ట్ ఆమ్లెట్ వేసినట్టుగానే కళాయిలో వేసా.
మామూలుగానే వేసి
వేసి అదే చూడు కావాలంటే ఇదిగో ఇదిగో చూసావా,
ఉడికిద్దా మరి లోపల? తిను.
అమ్మో కాలిపోతుంది.
ఏడు గుడ్లు అన్నమాట అవి. చిన్నబాబు ఎలా ఉందమ్మా చేప?
సూపర్ ఉంది చేప,
ఆమ్లెట్ సూపర్గా ఉంది. కానీ ఇప్పుడు నేను కర్రీ చేయను, కానీ ఇలా నాలుగు పీసెస్ చేశాను కదా, ఇవి వేసేసుకొని చక్కగా దగ్గరికి కర్రీ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది.
ఈ చేపేగా బీచ్లో అరవై రూపాయలకి అమ్ముతున్నారు.
అదే
ఈ చేప అయితే కండ కండ ఉండిద్దండి, ఫుల్గా కండ ఎక్కువ ఉండిద్ది. ఇది ఇలా ఫ్రై చేస్తే చాలా టేస్ట్గా ఉండిద్ది. ఇది ఇవి పండు గొరకలు అంటారు, అరటికాయ గొరకలు అంటారు, అలా అనమాట. ఈ ఫ్రైకి బాగుండిద్ది. బీచ్ల దగ్గర ఇవే అమ్ముతారు. మనకి అక్కడ తీసుకున్నదైతే మనకి ఐదు చేపలు నూట యాభై రూపాయలు, నాలుగు చేపలు నూట యాభై అలా పడినాయి అనమాట. మనం చేపించినందుకు ఇంచుమించు అంతే అవుతుంది ఎలా చూసుకున్నా. అది లైట్గా కారపొడి లాంటిది జల్లుకుంటే బాగుండిద్దేమో లోపల.
చల్లగా
జల్లావా? నాకు కూడా ఆకలేస్తుందండి. ఇప్పుడు నేను కూడా టేస్ట్ చూస్తాను ఎలా ఉందో. బాగుంది ఆమ్లెట్.
బాగుంది.
ఉల్లిపాయ నంచుకోపోయావా? చూసారా కండ అయితే ఎలా ఉందో, మంచిగా ఉందండి. సముద్రం చేపలు తినడం తింటే మనకి చాలా మంచిది కూడా ఆరోగ్యానికి. సూపర్గా ఉంది, బాగుంది టేస్ట్. చక్కగా లేయర్స్ లేయర్స్ కింద వచ్చేస్తుంది చేప. ముళ్ళు కూడా ఉండవండి, మధ్యలో ముళ్ళు ఒకటే. టేస్ట్ అయితే చాలా బాగుంది. చాలా బాగున్నాయమ్మా చేప. లోడి ఏడి
ఉన్నాడు బయట వస్తున్నాడు,
ఇంకా అవలేదు ఆడిది వర్క్
అయిపోయింది వస్తున్నాడు.
ఈ చేప నీకా?
నీకే నేను ఒక ఎగ్ పీస్ తింటాలే ఇందులో అది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రోజుకి ఇదే ఇంకా డిన్నర్ మాది. ఇంకా రైస్ అది ఎవరు ఇంకా తినరనమాట.
బాగుంది.
తిను రైస్ రైస్ అది ఇంకా తీ తీ నేను వండలేదండి, ఇంక ఇదే లోడి కూడా వచ్చేస్తే వాడికి కూడా పెట్టేస్తాను. ఇంకా తినేసి అయితే పడుకొని పోవడమే అనమాట. వీళ్ళకైతే ఫిష్ ఫ్రై చేశాను, టేస్ట్ అయితే సూపర్ ఉంది అంటున్నారు, నేను ఇంకా తినలేదు. ఇది మరి ఇవాళకి వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.